దుగ్గొండి మండల్ రేకంపల్లి విలేజ్లో ఈరోజు వ్యవసాయ శాఖ తరఫున ఇక్కడ సమావేశం, మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. దానికి శాస్త్రవేత్తలు కూడా గ్రామంలోనికి వచ్చిండ్రు. వచ్చి వాళ్ళ సూచనలు ఏమని చెప్పిండ్రంటే, వికసిత్ భారత్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ వ్యవసాయ శాఖ మీద ప్రభుత్వం మంచి శ్రద్ధ చూపిస్తున్నది. ఇదివరకు ఎప్పుడు కూడా వ్యవసాయ శాఖ వాళ్ళు, శాస్త్రవేత్తలు గ్రామానికి రాలేదు. వ్యవసాయ శాఖ వాళ్ళు వచ్చిండ్రు కానీ శాస్త్రవేత్తలు ఎప్పుడు రాకపోయేది. శాస్త్రవేత్తలు రావడం వలన రైతులకు కొంచెం సవివరంగా వాళ్ళు వివరించడం వలన ఓ 70% ఆమోదయోగ్యంగా ఉన్నది. రైతులకు కూడా 70% బాగా అనిపించింది. మట్టి నమూనాలు మాత్రం కంపల్సరీగా మే 1 నుంచి మే ఎండింగ్ వరకు మాకు రిపోర్టులు వస్తేనే మేము ఏ పంట వేసుకుంటే బాగుంటుంది అనే విషయాలు మేము శాస్త్రవేత్తలకు కూడా మేము తెలియజేయడం జరిగింది. దానికి ప్రభుత్వం కూడా సహకరించి ఆ మాదిరిగా చేయాలి, మట్టి నమూనాలు సేకరించాలి ప్రతి గ్రామంలో అని మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఉంది, ప్రభుత్వం కూడా మా మన్ననను మన్నించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.